హాయ్, గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. చూడండి, ఇవి ఉసిరికాయల చెట్టు, పెద్ద ఉసిరికాయలు. నేను అంతకుముందు మీకు చిన్న లోకల్ ఉసిరికాయలు చూపించిన, ఇవి పెద్ద ఉసిరికాయలు, అడవి ఉసిరికాయలు అంటారు. ఈ చెట్టు ఊర్లల్లో గవర్నమెంట్ పంచుతారు కదండి, అయితే అట్లా ఈ చెట్టు ఇచ్చిర్రంట. ఇక్కడ కిష్టంపేటలో మా అన్నయ్య మొలక తీసుకొని పెట్టిరట. ఇది చూడండి ఎంత చక్కగా గుత్తులు గుత్తులు చెట్టు మొత్తం కొంచెం దూరం నుండి చూపెట్టు, గుత్తులు గుత్తులు కాసినాయి చూడండి ఫ్రెండ్స్. మీకు పెద్ద ఉసిరికాయలు చూపిస్తా అని చెప్పిన నాకు అనుకోకుండా చెట్టు దొరికింది, చూపిస్తున్నా. అయితే దీని ఆకులు చూడండి, సన్నగా తుమ్మాకులు లాగానే ఉన్నాయి, తుమ్మ చెట్టుకి ఎట్టుంటాయో అట్లున్నాయి. లో దేంటి లోకల్ ఉసిరికాయల చెట్టు తంగడాకులాగా ఉందండి, వాటి ఆకులు తంగడి చెట్టు ఆకుల్లాగా ఉన్నాయి. ఇది సన్నగా ఉన్నాయి. జమ్మి ఆకు కూడా ఇట్లా సన్నగా ఉంటుంది, తుమ్మాకు కూడా సన్నగా ఉంటుందండి. ఈ విధంగా ఉన్నాయి. మీకు ఇంకా కొంచెం చూపిస్తా గుర్తులు, చూడండి ఫ్రెండ్స్. ఓకే అండి, నా వీడియో చూడండి తప్పకుండా, అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Veronica Christiana ఛానల్ అండి. ఓకే అండి, బాయ్ బాయ్.